జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభువైన యేసుక్రీస్తు బోధ విందమా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం చదువుకుందాం, ధ్యానించుకుందాం. మత్తయి సువార్త, పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 8వ అధ్యాయము 1వ వచనము, 2వ వచనము, 3వ వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని బోధ ఇది. భూలోకంలో, ప్రపంచంలో మనుషులందరూ వినవలసిన వాక్యం ఏంటంటే దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 8వ అధ్యాయం 1వ వచనం, 2వ వచనం, 3వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు భూలోకములో ఉన్నప్పుడు ఒక కుష్ఠరోగి, ఒక రోగి, కుష్ఠ వ్యాధితో బాధపడుతున్న కుష్ఠరోగి వచ్చి ప్రభువైన యేసుక్రీస్తుకి మ్రొక్కి, "ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవా?" అని యేసుక్రీస్తు ప్రభుని అడిగితే, యేసు ప్రభు అన్నాడు, తన చేయి చాపి కుష్ఠరోగిని ముట్టి, "నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని" చెప్పగా తక్షణమే కుష్ఠరోగము బాగైంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రపంచములో అన్ని రోగాలకి, అన్ని వ్యాధులకి ట్యాబ్లెట్లు ఉన్నాయి, మందులు ఉన్నాయి, సూదులు ఉన్నాయి, డాక్టర్స్ కూడా ఉన్నారు. కంటికో డాక్టరు, పంటికో డాక్టరు, గుండెకో డాక్టరు, లివర్కో డాక్టరు, పేగులకో డాక్టరు, కిడ్నీలకో డాక్టరు, ఊపిరితిత్తులకో డాక్టరు, ఎముకల డాక్టరు, కండ్ల డాక్టరు, చెవుల డాక్టరు, మెదడు డాక్టరు, అనేకమైన నరాల డాక్టరు, అనేక డాక్టర్లు భూలోకములో ఉన్నారు. కానీ కుష్ఠ రోగానికి డాక్టరు కనపడల, కుష్ఠరోగము స్పెషలిస్ట్ కనపడల, కుష్ఠరోగాన్ని బాగా చేసే డాక్టర్ కానీ హాస్పిటల్ కానీ కనపడలే. నేను భూలోకమంతా తిరిగి వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు సువార్త పని మీద ఏడ కూడా, ఏ ఊర్లో కూడా, ఏ పట్టణములు కూడా, ఏ దేశములు కూడా, ఏ మండలము కూడా, ఏ గ్రామములు కూడా కుష్ఠరోగాన్ని బాగా చేసే డాక్టర్ అని బోర్డు చూడల, హాస్పిటల్ చూడల. ఈ ప్రపంచములో అన్ని రోగము కంటే భయంకరమైన రోగము కుష్ఠ రోగము, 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 కుష్ఠ వ్యాధి, వ్యాధి, వ్యాధి. ఇది ఎవరు బాగా చేయలేంది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు సర్వ రోగాలను బాగా చేసే దేవుడు, సమస్త వ్యాధులను స్వస్థతపరిచే దేవుడు, సర్వాధికారైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. డాక్టర్లకే డాక్టర్ ప్రభువైన యేసుక్రీస్తు, వైద్యులకే వైద్యుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, సర్వాధికారైన దేవుడు గనుక ఆయన కుష్ఠరోగాన్ని బాగా చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ఈరోజు బ్రతికున్న స్త్రీలారా, ఈరోజు బ్రతికున్న పురుషులారా, యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని చూడండి. ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయగలవా?
ప్రభువా, యేసుక్రీస్తు ప్రభువా, నీకు ఇష్టమైతే నా రోగాన్ని బాగా చేస్తావా? యేసుక్రీస్తు ప్రభువా, నీకు ఇష్టమైతే నా వ్యాధిని స్వస్థతపరుస్తావని ఒక కుష్ఠరోగి ప్రభువైన యేసుక్రీస్తుని అడుగుతున్నాడు. భూలోకంలో అనేక స్త్రీలు ప్రార్థన చేస్తున్నారు, భూలోకంలో అనేక పురుషులు ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, నీకు ఇష్టమైతేనే నా ప్రార్థనకి ప్రతిఫలం ఇస్తావా అని ఎవరన్నా అడుగుతున్నారా? భూమిని ఆకాశము కలుగజేసిన దేవుడా, యేసుక్రీస్తు దేవుడా, సర్వాధికారి తండ్రి, నీకు ఇష్టమైతే నా ప్రార్థన ఆలకించు. యేసు ప్రభువా, నీకు ఇష్టమైతే నా ప్రార్థన ప్రతిఫలమి. యేసు ప్రభువా, నీకు ఇష్టమైతే నా ప్రార్థన సఫలపరచు. నీకు ఇష్టమైతే నా ప్రార్థనకి జవాబి అని ఎవరైనా స్త్రీలు కానీ పురుషులు కానీ అడుగుతున్నారా? ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారండి. భూలోకములో ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు అడుగుతున్నారు. ఎవరి కోరికలున్నట్టు, ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు సృష్టికర్తైన దేవునికి ఏడిసి ఏడిసి ప్రార్థన చేసి అడుగుతున్నారు, అలసిపోతున్నారండి. దేవుని బిడ్డలారా, ఈ భూలోకంలో ఒక సంఘటన జరిగింది. ఒక ఆయనకి కుమారుడు అంటే చాలా ఇష్టం. ఒకటే కొడుకు గనక, తన కుమారుడు చాలా ఇష్టం గనక తన కుమారుని తీసుకొని ఒక రోజు బజార్కి వెళ్ళాడట. బజార్కి వెళితే తాటాకుతోనిగా బుట్టలు బుట్టలు అమ్మిన ఆయన ఒక ఆయన ఎదురొచ్చాడు. తన కుమారుడు, "నానా, నాకు బుట్ట కొని, ఆ బుట్ట కొని నాయనా" అని తండ్రిని అడిగితే, "ఎందుకు నాయన, ఎండివి ఇత్తడివి మస్తు వస్తువులు ఉన్నాయి, వాడుకోవాలంటే ఆ యొక్క తాటాకు బుట్ట ఏం చేస్తావు నాయన, వద్దన్నాడు. లేదు, నాకు కావాలని నాయన, కావాలని అంటే తండ్రి తాటాకు బుట్టని కుమారుడు ఇష్టం కనుక తనకి ఇష్టమైన బుట్టని కొనిచ్చాడు. ఆ తర్వాత ఆ బుట్టని తీసుకొని కొంచెం ముందుకెళ్తే ఒక ఏనుగ అడ్డం వచ్చింది. "ఏనుగ కావాలి నాయన, నాకు ఏనుగ కావాలని" ఏడుస్తుంటే తండ్రి కుమారుడు చాలా ఇష్టం కనుక తన కుమారుని కొరకు ఆ ఏనుగను కూడా కొని ఇచ్చాడంట. కొని ఇచ్చిన తర్వాత ఇంకా కొంచెం ముందరికి వెళ్తే, "నాయన, ఆ ఏనుగ నా బుట్టలో పెట్టి నాయన, బుట్టలో పెట్టు, నేను మోసుకొని పోతా." ఏనుగ బుట్టలో పడుతుందా? ఏనుగ నా పిల్లోడు మోయగలడా? అప్పుడు తండ్రికి కోపం వచ్చి పిల్లగాని రప రప అటు రెండు ఇటు రెండు దెబ్బలు కొట్టాడంట. పిల్లలంటే దేవునికి చాలా ఇష్టం. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఈ ప్రపంచంలో సర్వ మానవులంటే చాలా ఇష్టం. కానీ నీకు ఇష్టమైనట్టు అడిగితే తను కొన్ని ఇస్తాడు, కొన్ని ఇయ్యడు కూడా. నీ ప్రార్థనకు కొన్ని జవాబులు ఇస్తాడు, కొన్ని జవాబులు ఇవ్వడు. కనుక ఒక కుష్ఠరోగి వచ్చి మొక్కాడు, "ప్రభువా, నీకు ఇష్టమైతేనే నా కుష్ఠరోగాన్ని శుద్ధి చేయగలవంటే" యేసు ప్రభువారు ఎమ్మడే చేయి జాపి కుష్ఠరోగాన్ని ముట్టి, "నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని" చెప్పగా కుష్ఠరోగము శుద్ధి అయింది, అతడు స్వస్థత అయింది. దేవునికి మహిమ కలిగిన గాక. మత్తయి సువార్త పరిశుద్ధ గ్రంథం నుంచి 8వ అధ్యాయము 1వ వచనము, 2వ వచనం, 3వ వచనము చదవండి, ధ్యానించండి. చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లగాడు కావాలని ఏడిసి ఏడిసి ప్రార్థన చేస్తారండి. ఆడపిల్లలు సంతానం ఉన్నవారు సృష్టికర్తన దేవునికి మగపిల్లగాడు సంతానం కావాలని ఏడిసి ఏడిసి ప్రార్థన చేస్తారు. సృష్టికర్తన దేవుని చిత్తం, ఆయన ఎవరైనా ఇవ్వచ్చు. ఆడపిల్లనిచ్చిన సంతోషమే, మగపిల్లగాడిచ్చిన సంతోషమే. కానీ చాలా మంది మగపిల్లల సంతానం ఉన్నవారు నాకు ఆడపిల్ల సంతానం కావాలని సృష్టికర్తన దేవునికి ఏడిసి ఏడిసి ప్రార్థన చేస్తున్నారండి. కనుక కుమ్మరివాని ఇష్టం, తనకి ఇష్టం వచ్చినట్టు కుండను తయారు చేస్తాడండి. చిన్న కుండ చేస్తాడు, పెద్ద కుండ చేస్తాడు. కనుక లావు కుండ చేస్తాడు, పొడుగు కుండ చేస్తాడు, పొట్టి కుండ కూడా చేస్తాడు. కుమ్మరివాని ఇష్టం. కనుక సృష్టికర్తన దేవుని ఇష్టం, ఆడపిల్లను పుట్టించాలన్నా మగపిల్లను పుట్టించాలన్నా సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవునికి ఇష్ట ప్రకారంగానే మనుషులకి సంతానం పుట్టిస్తాడు. ఆడపిల్లని మగపిల్లని పుట్టించిన. చాలా మంది ఉద్యోగాలు కావాలని ఏడిసి ఏడిసి ప్రార్థన చేస్తారండి. చాలా ఏడిసి ప్రార్థన చేస్తారు. పెద్ద ఉద్యోగం కావాలని ఏడిసి ప్రార్థన చేస్తారు. ఆయన చిన్న ఉద్యోగం ఇస్తాడు, ఆయన ఇష్టం. కనుక చాలా మంది ప్రమోషన్ కావాలని ఏడిసి ఏడిసి ప్రార్థన చేస్తారు. ఆయన ప్రమోషన్ ఇవ్వడండి, ఆయన ఇష్టం. ఈ భూమిని ఆకాశము కలుగజేసిన దేవుని ఇష్ట ప్రకారంగా ప్రార్థన చేస్తున్నారా? భూలోకములో పురుషులు, స్త్రీలు, ఈ భూమిని ఆకాశము కలుగజేసిన దేవుడిని అడుగుతున్నావు, తండ్రి, నీకు ఇష్టమైతేనే నాకు ఉద్యోగమే, నీకు ఇష్టమైతేనే ప్రమోషన్, నీకు ఇష్టమైతేనే నాకు సంతానమే, నీకు ఇష్టమైతేనే నాకు ఇల్లు, నీకు ఇష్టమైతేనే నా కారు, నీకు ఇష్టమైతేనే నాకు బైక్, నీకు ఇష్టమైతేనే యేసుక్రీస్తు ప్రభువా, నీకు ఇష్టమైనది నాకు దయచేయమని ఎవరన్నా అడుగుతారా? యేసుక్రీస్తు ప్రభుని వేడుకుంటారా? ప్రార్థన చేస్తారా? ప్రభువైన యేసుక్రీస్తుకి ఇష్టానుసారంగా ఆరాధన చేస్తున్నారా? ప్రభువైన యేసుక్రీస్తుని ఇష్టపడే విధానంగా సేవ చేస్తున్నారా సేవకులు, సువార్తికులు? ప్రభువైన యేసుక్రీస్తు ఇష్టపడే సేవ చేస్తున్నారా? చాలా మంది సేవకులు టచ్, ఇప్పుడే ముట్టు ప్రభు, రోగం బాగా చేయి అంటున్నారు. ఏమైనా ఆలోచన ఉందా సేవకులకి? ఇప్పుడే దయ్యాలు ఎలగొట్టు ప్రభు, ఇప్పుడే, ఇప్పుడే, తక్షణమే అప్పులు తీర్చేయి, తక్షణమే ఈ వ్యక్తిని దీవించు, తక్షణమే ఈ వ్యక్తిని ఆశీర్వదించు, తక్షణమే ఈ మనిషి అప్పులు తీర్చేయి, తక్షణమే ఈ రోగం బాగా చేయి, తక్షణమే ఈ వ్యాధి బాగా చేయి, తక్షణమే ఈయనకి ఇల్లు, తక్షణమే ఈయనకి బంగ్లీ అని సేవకులు, మాతోటి సేవకులు అరిసరిసి ఎగిరి ఎగిరి ప్రార్థన చేస్తున్నారండి. ఏమో న్యాయంగా ఉందా? ఈ భూమిని ఆకాశము కలుగజేసిన దేవుని చిత్తం, ప్రభువైన యేసుక్రీస్తు ఇష్టాన్ని అడుగుతున్నారా సేవకుడు, సువార్తికుడు?
సంఘ నాయకుడు, సంఘ పెద్దలు, విశ్వాసులు, క్రైస్తవులు, క్రైస్తవ నేతలు అందరూ కూడా భూమిని ఆకాశము కలుగజేసిన దేవుని ఇష్ట ప్రకారముగా, ప్రభువా నీకు ఇష్టమైతేనే నా ప్రార్థనకి ప్రతిఫలం ఇస్తావా నాయన? యేసుక్రీస్తు ప్రభువా నీకు ఇష్టమైతేనే నా ప్రార్థనకి జవాబి. యేసుక్రీస్తు ప్రభువా నీకు ఇష్టమైన విధానంగా నన్ను బ్రతికించు, నీ ఇష్ట ప్రకారంగా నన్ను జీవింపొచ్చి, నీ ఇష్ట ప్రకారంగా నన్ను ఈ లోకములో నడిపించు అని ఎవరైనా సేవకుడు ప్రార్థన చేస్తాడా? సువార్తికుడు ప్రార్థన చేస్తాడా? సంఘ నాయకుడు ప్రార్థన చేస్తాడా? సంఘ పెద్దలు ప్రార్థన చేస్తారా? ఈ లోకములో క్రైస్తవులు ఎలాంటి ప్రార్థన చేస్తున్నారండి? ఎలాంటి ప్రార్థన, ఎలాగ ప్రార్థన చేస్తున్నారు చెప్పండి? క్రైస్తవులు, విశ్వాసులు, స్త్రీలు, పురుషులు ఎలాంటి ప్రార్థన? అది తండ్రి అయిన దేవునికి ఇష్టం ఉందో లేదో నువ్వు చేసే ప్రార్థన ఒకసారి పరిశోధించండి. క్రైస్తవులారా, భూలోకంలో బతుకున్న స్త్రీలారా, పురుషులారా, అందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఇష్టమే తెలుసా? భూలోకంలో అందరూ మారు మనసు పొందాలని సృష్టికర్తన దేవుడు ఇష్టపడుతున్నాడు. భూలోకంలో మనుషులందరూ పాపాలు విడిచిపెట్టాలని తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు ఇష్టపడుతున్నాడు. భూలోకంలో మనుషులందరూ కూడా ఈ లోకంలో పాప జీవితాన్ని విడిచిపెట్టాలి, తాగడం విడిచిపెట్టాలి, వ్యభిచారం విడిచిపెట్టాలి, దొంగతనం విడిచిపెట్టాలి, నరహత్య చేసేది విడిచిపెట్టాలి, చెడు ఆలోచన విడిచిపెట్టాలి, చెడు నడక విడిచిపెట్టి, చెడు ప్రవర్తన విడిచిపెట్టి తండ్రి అయిన దేవుని ఇష్టానుసారంగా బ్రతకాలని ఈ భూలోకంలో మనుషుల మీద ఇష్టపడుతున్నాడు యేసు ప్రభు వారు. భూలోకంలో మనుషుల మీద ఇష్టపడుతున్నాడు. ఒక్క ఆత్మ కూడా నశించకూడదని తండ్రి అయిన దేవుని ఇష్టం. ఒక్క ఆత్మ కూడా పాతాళానికి వెళ్ళకూడదని యేసు ప్రభు ఇష్టం. ఒక్కరు కూడా నా అగ్ని గుండానికి వెళ్ళకూడదని ప్రభువైన యేసుక్రీస్తు ఇష్టం. భూలోకంలో స్త్రీ పురుషులందరూ కూడా పరలోకము చేర్చబడాలని యేసు ప్రభుకి ఇష్టం. నిత్య రాజ్యం చేర్చబడాలని ప్రభువైన యేసుక్రీస్తుకి ఇష్టం. దేవుని రాజ్యం చేర్చబడాలని ప్రభువైన యేసుక్రీస్తుకి ఇష్టము, ఇష్టము. యేసు ప్రభు ఇష్టాన్ని ఎప్పుడైనా తెలుసుకుంటున్నావా? యేసు ప్రభుకి ఏది ఇష్టం? ఈ లోకంలో చాలా మంది ఎవరికి ఇష్టమైన ఆహారం వాళ్ళు తింటున్నారు, ఎవరికి ఇష్టమైన డ్రెస్సులు వాళ్ళు వేసుకుంటున్నారు, ఎవరికి ఇష్టమైన భోజనాలు వాళ్ళు తింటున్నారు, ఎవరికి ఇష్టమైన ఆహారాలు వాళ్ళు తింటున్నారు, ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు బతుకుతున్నారు, ఎవరికి ఇష్ట ప్రకారంగా వాళ్ళు బతుకుతున్నారు. తల్లిదండ్రి ఇష్ట ప్రకారంగా పిల్లలు బతుకుతలేరు, పిల్లలు ఇష్ట ప్రకారంగా తల్లిదండ్రి నడుచుకుంటలేరు. చాలా కష్టంగా ఉందండి. నాకు ఒకటే కుమారుడు, ఒక బిడ్డ. నా కుమారుడికి మా ఊర్లో ఉన్నప్పుడు, నాది పెద్ద తాండ్రపాడు, రాజోలు మండలం, అలంపూర్ తాలూకా. నా కొడుకు మా ఊర్లో హోటళ్ళు కానీ కిరాణా షాపులు కానీ కొట్లు ఉండే వాళ్ళందరికీ చెప్పాను, నా కొడుకు వచ్చి ఎప్పుడైనా ఏదన్నా అడిగినా నా కొడుకుకి ఏది ఇష్టమైతే అది ఇచ్చేసేయండి, డబ్బులు ఎన్నైనా కానీ నేను కడతాని మా ఊర్లో దుకాణాలకి, హోటళ్ళకి, కిరాణా షాపులకి, బంకులకు అన్నిటికీ చెప్పి పెట్టానండి. నా కొడుకు వచ్చి తానుకి ఏం కావాలని మీ షాపులో కోరుకుంటే, నా కొడుకు ఏది ఇష్టపడితే అది ఆయనకి ఇచ్చేసేయండి, డబ్బులు నేను ఇస్తా అని అన్ని దుకాణాలకి చెప్పానండి. ఎందుకంటే నా కొడుకు అంటే నాకు చాలా ఇష్టం, నా కొడుకు అంటే చాలా ఇష్టం కనుక ఆయన కొరకు ఎంత ఖర్చైనా భరించడానికి సిద్ధంగా ఉన్నా, ఎంత భారమైన భరించడానికి సిద్ధంగా ఉన్నా. నా కొడుకు ఇప్పుడు పెద్దగా అయిండు. ఇప్పుడు నా కొడుకు పెద్దగైనాడు. నా ఇష్టం ఏంటంటే నా కొడుకు బైబిల్ ట్రైనింగ్ చేయాలి, నా కొడుకు సేవలు ఉండాలి, నా కొడుకు దేవుని సేవకుడై ఉండాలని నా ఇష్టము. నా కొడుకు నా ఇష్టం కాదని వెళ్ళి పని చేసుకుని బతుకుతున్నాడండి. పని చేసుకుని బతుకుతున్నాడు నా కొడుకు. తానికి ఇష్టమైనట్టు బతుకుతున్నాడు, తానికి ఇష్టమైనట్టు తిరుగుతున్నాడు. నా ఇష్టాన్ని ఆయన గమనిస్తలేడు. నేను నా కొడుకుని ఎంతో ప్రేమతో పెంచాను. నా కొడుక్కి ఎంతో ఎవ్వరు వేయని డ్రెస్సులు తెచ్చి ఇచ్చాను. నా కొడుక్కి ఎంతో ఇష్టపూర్వకంగా పెంచాను. కానీ ఇప్పుడు నా కొడుకు నా ఇష్ట ప్రకారంగా బతుకుతలేడండి, నా ఇష్ట ప్రకారంగా జీవిస్తలేడు. నా కొడుకు తానికి ఇష్టమైనట్టు తిరుగుతున్నాడు, తానికి ఇష్టమైన పనులు చేసుకుంటున్నాడండి. భూలోకములో సర్వ మానవులకు కూడా తండ్రి ఎవరంటే ఈ భూమిని ఆకాశము కలుగజేసిన దేవుడే యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే సర్వ మానవులకి తండ్రి, తండ్రి, తండ్రి. ఆ తండ్రి పరిశుద్ధమైన తండ్రి, పవిత్రమైన తండ్రి, నీతిమంతుడైన తండ్రి, నిజాయితీవంతుడైన తండ్రి, సత్యవంతుడైన తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. నేను పరిశుద్ధుని గనుక మీరు పరిశుద్ధులై ఉండండి అని చెప్పాడు. భూలోకంలో మనుషులందరూ కూడా పరిశుద్ధులై ఉండాలని, పవిత్రులుగా ఉండాలని, నీతిమంతులుగా జీవించాలని, తన తండ్రి సృష్టికర్తన దేవుని నామాన్ని మహిమపరచాలని తన తండ్రి ఇష్టమై ఉంటున్నది. దేవుని బిడ్డలారా, నీ తండ్రి ఇష్టాన్ని కనుక్కుంటున్నావా? నిన్ను నన్ను పుట్టించిన తండ్రి, నీకు నాకు రూపురేఖలు కలుగజేసిన తండ్రి, నీకు నాకు జీవము, ఊపిరి, ప్రాణం పోసిన దేవుడు, నీకు నాకు గాలి నీళ్ళిచ్చి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి పోషించే తండ్రి ఇష్టాన్ని కనుక్కొని ప్రార్థన చేస్తున్నావా? ఆరాధన చేస్తున్నావా? స్తుతిస్తున్నావా? కృతజ్ఞతాస్తుతులు కలిగి జీవిస్తున్నావా? పరలోకమైన తండ్రి ఏముందండి? యేసు ప్రభు శిష్యులకు నేర్పాడు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అని ప్రార్థన చేయమన్నాడు. భూలోకంలో పరమందరినీ, స్త్రీలను పురుషులను అందరికీ చెప్పాడు. కనుక వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. అందరూ మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ వందనాలు, వందనాలు, వందనాలు.